మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీకు వినిపించే కవిత శీర్షిక ఎదిగిన కొడుకులు. పల్లెతల్లుల రొమ్ము తాగి ఎదిగిన పసిపిల్లలు, పల్లెల చెమట చుక్కలతో పోగేసిన సంపదల సరస్సులో తుళ్ళుతూ ఎగురుతున్న చేప పిల్లలు. పల్లెలు చొక్కా లేకుండా తిరగటం వల్లే నగరాలు ప్యాంటు షర్ట్ వేసుకుని కులుకుతున్నాయి. పల్లెలు చొక్కా లేకుండా తిరగటం వల్లే నగరాలు ప్యాంటు షర్ట్ వేసుకుని కులుకుతున్నాయి. దేశ దేహం నిండా నగరాలు నరాలై తేలుతోంది పల్లెల చెమట రక్తమై ప్రవహించటం వల్లే. దేశ దేహం నిండా నగరాలు నరాలై తేలుతోంది పల్లెల చెమట రక్తమై ప్రవహించటం వల్లే. కొమ్మల్లా విస్తరించిన నగరాలకు బలాన్ని సమకూర్చిన చెట్టు వేర్లు పల్లెలే. కొమ్మల్లా విస్తరించిన నగరాలకు బలాన్ని సమకూర్చిన చెట్టు వేర్లు పల్లెలే. ఇవాళ నగరాలు చెట్టంత ఎదిగిన కొడుకులయ్యాయంటే పెంచి పెద్ద చేసిన పల్లెతల్లుల చలవే. మూలాలు మర్చిపోతే పుట్టగతులుండవు, పునాదుల్ని కూల్చుకుంటే లేచిన మేడలు నిలబడవు. వృద్ధాప్యంతో శిథిలమవుతున్న పల్లెతల్లుల్ని ఎదిగిన కొడుకుల్లా దగ్గరికి తీసుకోవాల్సింది నగరాలే. ఇదంటే మరి మాయమైపోతున్న పల్లె సంస్కృతి మీద నేను రాసినటువంటి ఈ చిన్ని కవిత మరి మీకు నచ్చిందనుకుంటాను. మరి నచ్చితే దయచేసి నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. Love you all once again. Me Chittaluri vibes. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ మీ చిత్తలూరి వైబ్స్.